Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల education మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే town planning building overseer verification అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్ పోస్టుకు ఎంపికైన అభ్యర్థులకు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుందని టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో వెరిఫికేషన్ జరుగుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. వెబ్ ఆప్షన్లకు ఇరవై నుంచి లింక్ అయితే అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా షార్ట్ లిస్టు చేయబడిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న చెక్ లిస్టు అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకుని తీసుకురావాలంటే అయితే మనకు సూచించడం జరిగింది. చెక్ లిస్టు అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్లను ఏ విధంగా నింపాలనేది కూడా సపరేట్ వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రైల్వే అధికారుల భర్తీకి యూపీఎస్సీ పరీక్ష అంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. పాత పద్ధతిని పునరుద్ధరించిన కేంద్రం. భారతీయ రైల్వేలో అధికారుల పోస్టుల భర్తీకి పాత పద్ధతిని అనుసరించాలంటూ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్ష, ఇంజనీరింగ్ సర్వీసెస్ పరీక్ష ఈఎస్సీల ద్వారా రైల్వే అధికారులను ఎంపిక చేయనున్నదంటూ ఇవ్వడం జరిగింది. ఈ నిర్ణయానికి కేంద్ర సిబ్బంది అదేవిధంగా శిక్షణ విభాగం ఆమోదం తెలిపింది. ఐదేండ్ల క్రితం ఎనిమిది రైల్వే సేవలను ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్ ఐఆర్ఎంఎస్లో విలీనం చేసిన తర్వాత అధికారుల పోస్టులన్నీ సిఎస్సి పరీక్ష ద్వారానే భర్తీ చేసేవారు. రైల్వేలో ప్రస్తుతం ఐఆర్ఎంఎస్లోని వివిధ విభాగాల్లో రెండు వందల ఇరవై ఐదు ఖాళీలు ఉన్నాయి. సిఎస్సి పరీక్ష ద్వారా జరిగే ఎంపికలో ఎక్కువ మంది సాంకేతికత లేని వారి భర్తీ అవుతుండటంతో సంస్థ అవసరాలు తీరడం లేదంటూ తిరిగి పాత పద్ధతిని అనుసరించాలంటూ రైల్వే శాఖ అయితే నిర్ణయించింది. దీంతో మనకు యూపీఎస్సీ సివిల్స్ ద్వారానే రైల్వే శాఖకు సంబంధించి పోస్ట్ అయితే ఫిలప్ చేయబోతుంది. అదేవిధంగా స్థానికతపై చట్ట సవరణ తప్పనిసరి అంటూ ఆ తర్వాతే జీవో మూడు వందల పదిహేడు ఉద్యోగుల బదిలీలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి ఉద్యోగుల బదిలీల గురించి సవరణ చేయాలంటే ఫస్ట్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో స్థానికతకు అవరోధంగా ఉన్న చట్టపరమైన క్లాజును సవరించాల్సి ఉంటుందంటూ పేర్కొనడం జరిగింది. మూడు వందల పదిహేడు ఉద్యోగుల గురించి ఎలాంటి సవరణ చేయాలన్నా కూడా మనకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో స్థానికతకు సంబంధించి కొన్ని సవరణలు చేయాలంటూ కమిటీ అయితే సూచించడం జరిగింది. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ రాయాలంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు దీనికి కేంద్రం ద్వారా కొత్త సవరణలు వచ్చిన తర్వాత మాత్రమే మూడు వందల పదిహేడు ఉద్యోగులకు సంబంధించి వివాదం అయితే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఇచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొత్త టీచర్లు పదివేలే అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అడ్డంకిగా వివాదాలు, కోర్టు కేసులు, పలు కారణాలతో నిలిచిన కొన్ని పోస్టుల భర్తీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసిన ప్రస్తుతం పదివేల మంది టీచర్లకు ప్రభుత్వం కొలువులు ఇవ్వనుంది. మిగతా పోస్టుల భర్తీకి వివాదాలు, కోర్టు కేసులు అడ్డంకిగా నిలిచాయంటూ పలు కారణాలతో పదమూడు జిల్లాల్లో స్పెషల్ education టీచర్ల పోస్టుల భర్తీకి బ్రేకులు అయితే పడ్డాయి. పదివేల మంది కొత్త టీచర్లకు బుధవారం అయితే ముఖ్యమంత్రి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నారు. సోమవారం అర్ధరాత్రి వన్ is to one జాబితాను జిల్లాలకు పంపించారు. బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా అధికారులు అయితే కసరత్తు చేయడం జరిగింది. ఇంకా డిఎస్సికి పలు వివాదాలు వెంటాడుతున్నాయంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేక టెట్పై కోర్టుకు అంటూ మరొక వివాదం ఉంది. డీఎస్సీ నియామకాలకు ముందు మరో వాదన బయటకు వచ్చింది. వాస్తవానికి స్పెషల్ education టీచర్లు ఇరవై ఒక్క రకాల వైకల్యాలు ఉన్న వారికి బోధిస్తారు. సబ్జెక్టులు సైతం వేరుగా ఉంటాయి కాబట్టి స్పెషల్ education టీచర్లకు ప్రత్యేక టెట్ నిర్వహించకుండా కానీ వారికి రెగ్యులర్ టెట్ని రాసుకునే అవకాశం ఇచ్చారంటూ అప్పట్లో అభ్యర్థుల అభ్యంతరాలు కూడా లేవనెత్తడం జరిగింది. కానీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో కోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. పదమూడు జిల్లాల్లో స్పెషల్ education టీచర్ల పోస్టుల భర్తీ నిలిచిపోయింది. మిగతా జిల్లాలతో పాటే పోస్టింగ్స్ ఇవ్వాలంటూ కొందరైతే విద్యాశాఖ డైరెక్టరేట్ ఎదుట ధర్నా కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎంబీబీఎస్కు గురుకుల విద్యార్థులు అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. నీట్ ఎంబీబీఎస్ అడ్మిషన్లో నూట డెబ్బై నాలుగు మంది సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ విద్యార్థులు సీట్లు కైవసం చేసుకున్నారంటే వార్త అయితే ఇవ్వడం జరిగింది. నాలుగు వందల ముప్పై ఎనిమిది ర్యాంకుతో పాటు మనకు పదిహేడు వందల తొంభై ఒకటి, మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ర్యాంకులు కూడా సాధించారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు గురుకులాలకు సంబంధించి అభినందించదగ్గ విషయమే. అదేవిధంగా గాంధీ భవన్లో తొంభై ఐదు దరఖాస్తుల స్వీకరణ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి కూడా రిజల్ట్ ప్రకటించాలంటూ సుమారు ముప్పై మంది అభ్యర్థులు వినతి పత్రం అయితే మంత్రికి అందజేయడం జరిగిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మంత్రి టీఎస్పీఎస్సీ చైర్మన్కు కాల్ చేసి మాట్లాడడం కూడా జరిగింది. దీనిపైన స్పోర్ట్స్ కేటగిరీలో కొంత పెండింగ్ ఉంది, దానికి సంబంధించి పూర్తి కాగానే ఫలితాలు విడుదల చేస్తామంటూ వివరణ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా హిందుస్థాన్ షిప్ యార్డ్లో యాభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల అవ్వడం జరిగింది. దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ ఇరవై వరకు ఉంది. అదేవిధంగా సిడ్బీలో కూడా ఇరవై రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పది వరకు ఉంది. అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ ప్రవేశాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పద్నాలుగు వరకు ఉంది. దీనికైతే టీజీఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు స్కోర్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డీఎస్సీ అభ్యర్థులను తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి జిల్లా కేంద్రంలోని డిఏఓ కార్యాలయంలో అయితే వసతులు ఏర్పాటు చేస్తున్నారు. మనకు ఎనిమిదో తారీఖు సాయంత్రమే మనకు డిఏఓ కార్యాలయానికి చేరాలి. అదేవిధంగా వారికి కేటాయించిన రెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకోవాలంటూ కూడా మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి జిల్లా కేంద్రం నుంచి బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలో బస్సుతో పాటు ఒక కానిస్టేబుల్, అదేవిధంగా వారికి కావాల్సిన అల్పాహారాలు, పండ్లు, ఫలాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నట్టు మనకు ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా తీసుకొచ్చారో అంతే జాగ్రత్తగా వారిని వారి కేంద్రాలకు చేర్చాలంటూ కూడా మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటలకు బస్సులు బయలుదేరుతాయంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. ప్రయాణానికి సంబంధించి సురక్షితమైన ఏర్పాట్లు అన్నీ తీసుకోవాలంటూ కూడా జిల్లా కేంద్రాలకైతే ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మూడు పాయింట్ మూడు ఐదు లక్షల ర్యాంకు కూడా ఎంబీబీఎస్ కన్వీనర్ సీటు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రెండో విడత కౌన్సిలింగ్లో బీసీఏ కేటగిరీకి చెందిన విద్యార్థికి అధిక ర్యాంకుకు ప్రైవేట్ కాలేజీలో సీటు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ కేటగిరీలోనూ గరిష్టంగా మూడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల ర్యాంకు, జనరల్ కేటగిరీలో గరిష్టంగా ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ర్యాంకు కూడా సీటు రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కౌన్సిలింగ్కి అయితే అటెండ్ అయ్యే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇంత ర్యాంకు సీట్ వస్తుందనే విషయం వారికి కూడా తెలియదు. సో కలిసి వచ్చింది, సీట్ వచ్చింది కాబట్టి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ రెండు విడతల కౌన్సిలింగ్లో ఐదు వేల ఆరు వందల యాభై మూడు సీట్లు అయితే కేటాయింపు జరిగింది. మొదటి విడత కౌన్సిలింగ్తో పోలిస్తే రెండో విడత కౌన్సిలింగ్లో అధిక ర్యాంకులు సాధించిన వారికి కూడా సీట్లు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి పలు కారణాలు అయితే ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ సీటు రావడం అనేది సంతోషించదగ్గ విషయమే. అదేవిధంగా రెండు వేల ఎనిమిది బీఈడీ అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. జీవో ట్వంటీ ఎయిట్ వల్ల నష్టపోయిన డీఎస్సీ రెండు వేల ఎనిమిది బీఈడీ అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ పలు సంఘాలు అయితే ధర్నాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం సహా పలు జిల్లాల్లో డీఈఓలలో ప్రకటించిన డీఎస్సీ రెండు వేల ఎనిమిది జాబితాలో జీవో వన్ సిక్స్టీ వన్ ప్రకారం డ్యూయల్ పోస్టులో ఎంపికైన రెగ్యులర్ టీచర్ ఉద్యోగం చేస్తున్న వారి పేర్లను తొలగించకుండా పాత జాబితాని ప్రకటించారంటూ కమిషనర్ దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. దీనిపైన జాబ్ వచ్చిన వాళ్ళని తీసేసి మిగతా వారికి లిస్టు అనౌన్స్ చేయాలంటూ వారైతే కొంత కోరడం జరిగింది. సో మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందించినా కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డిఎస్సిలో అర్హతల పంచాయతీ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రధానంగా అయితే ఒక జిల్లాలో స్థానికత ఉంటే మరొక జిల్లాలో స్థానికత ఉన్నట్టుగా ఎడ్యుకేషన్ సంబంధించి బోనఫైడ్ సబ్మిట్ చేయడంతో వారు మరొక జిల్లాలో స్థానికత ఉన్నట్టుగా చూపించడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మరి దీనిపైన ప్రభుత్వం మరి జిల్లా అధికార యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందో చూసే ప్రయత్నం చేయాలి. స్థానికత కోసం నకిలీ ధ్రువపత్రాల సృష్టి, కరీంనగర్ స్థానికతతో పెద్దపల్లి అభ్యర్థి దరఖాస్తు, బీఈడీకి ముందు టెట్టు చెల్లదంటూ అభ్యర్థులు, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలంటూ డిమాండు. స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి బీఈడీ పూర్తి కాకుండానే టెట్ రాయడం జరిగింది. సో కాబట్టి స్పెషల్ ఎడ్యుకేషన్ పాస్ అయిన తర్వాత మాత్రమే టెట్ రాయాలి, అలా ఎలా క్వాలిఫికేషన్ ఇస్తారంటూ కొంత అయితే అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దీనిపైన ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఓఎన్జీసీలో రెండు వేల రెండు వందల ముప్పై ఆరు అప్రెంటిస్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఉంది. అర్హత సంబంధించి చూసుకుంటే విభాగాన్ని అనుసరించి పదో తరగతి, అదేవిధంగా పన్నెండో తరగతి సంబంధిత విభాగంలో I T I, diploma, B A, BCom, B S C, B B A, B A, BTech ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ చూసుకుంటే మనకు పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. సో కాబట్టి official website O N G C India dot com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నవోదయ విద్యాలయాల్లో కూడా తొమ్మిదో తరగతిలో ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో తొమ్మిదో తరగతిలో ప్రవేశానికైతే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ముప్పై వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే మన ఛానల్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంది. అదేవిధంగా Navodaya dot gov dot in official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీలో ఎంఎస్సి మరియు పిహెచ్డికి సంబంధించి ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తు అయితే అవకాశం లేదు, దీనికి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి.
ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పద్నాలుగు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అదేవిధంగా పంతొమ్మిది నుంచి బీ ఫార్మసీ అడ్మిషన్ కౌన్సిలింగ్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. షెడ్యూల్ రిలీజ్ చేసిన విద్యాశాఖ ఈ నెల పంతొమ్మిది నుంచి ఏపీ సెట్ ఎంపీసీ స్ట్రీమ్లో బీ ఫార్మసీ అడ్మిషన్ కౌన్సిలింగ్ సంబంధించి ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు రిజిస్ట్రేషన్తో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు స్లాట్ బుక్ చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇరవై ఐదు వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందంటూ వెల్లడించడం జరిగింది. ఇరవై ఎనిమిదిన సీట్ల అలాట్మెంటు, నవంబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు అయితే ఫైనల్ ఫేజ్ అడ్మిషన్ కౌన్సిలింగ్ ఉంటుందంటూ మనకు స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎంపీసీ స్ట్రీమ్లో వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇరవై రెండు నుంచి ఏఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. Assistant engineer, municipal assistant engineer, technical officer, అదేవిధంగా జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి పబ్లిక్ హాలిడేస్ మినహాయించి నవంబర్ ఐదవ తేదీ వరకు అయితే ఈ ప్రక్రియ కొనసాగుతుందంటూ మనకు సూచించడం జరిగింది. అభ్యర్థులు హాజరవ్వలేని పరిస్థితుల్లో వారికి నవంబర్ ఆరవ తేదీ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి నాంపల్లి పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో వెరిఫికేషన్ సంబంధించి కేంద్రం అయితే కేటాయించడం జరిగింది. మరిన్ని వివరాలకు అయితే T S P S C dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దసరా సెలవులు అయ్యే లోపే కొత్త టీచర్లకు పోస్టింగ్లు అంటూ మరో వార్త చూసుకోవచ్చు. మనకు ఈ నెల తొమ్మిదిన నియామక పత్రాలు అందజేయడంతో పాటు మనకు దసరా సెలవులు పద్నాలుగు వరకు ఉన్నాయి కాబట్టి ఈ లోగానే మనకు వెబ్ ఆప్షన్లు ఇచ్చి వారితోటి పోస్టింగ్ ఆర్డర్కి సంబంధించి పూర్తి ప్రక్రియ అయితే కొనసాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో పద్నాలుగు తర్వాత పద్నాలుగు లోపు పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ దసరా సెలవుల తర్వాత విద్యార్థులకైతే పూర్తి స్థాయి ఫ్యాకల్టీ అందుబాటులోకి రాబోతుంది. అదేవిధంగా రైల్వేలో కొలువుల జాతర అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది టెక్నీషియన్ ఖాళీలు, ఐటీఐతో పదమూడు వేల రెండు వందల పోస్టులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. అదేవిధంగా రైల్వే అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పదహారవ తేదీ వరకు ఉంది. దీంతో పాటు మనకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్, అదేవిధంగా N T P C under graduate level post కూడా దాదాపుగా మనకు పన్నెండు పదమూడు వేల పోస్టులకు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం చూసుకుంటే మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి రైల్వేకి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే మన ఛానల్లో చూసుకునే ప్రయత్నం చేయండి. ఇన్ని నోటిఫికేషన్ ఉన్నప్పుడు కూడా మీరు ప్రయత్నం చేయకపోతే మీ శ్రమ వృధా అని చెప్పి అనుకోవచ్చు. అదేవిధంగా ఖాళీల భర్తీ ఎన్నడో అంటూ దేవాదాయ శాఖలో దీర్ఘకాలికంగా నూట పదకొండు పోస్టుల వేకెన్సీ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే అత్యధికంగా యాభై నాలుగు grade three executive officer పోస్టులు ఉన్నాయంటే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఖాళీ వివరాలు చూసుకుంటే అసిస్టెంట్ కమిషనరు నాలుగు పోస్టులు ఉన్నాయి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ వన్ పోస్టులు ఐదు ఉన్నాయి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ త్రీ పోస్టులు యాభై నాలుగు, జూనియర్ అసిస్టెంట్లు పద్నాలుగు, ఇంజనీరింగ్ విభాగం సంబంధించి ముప్పై నాలుగు, మొత్తం నూట పదకొండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి సంబంధించి నియామకాలు ఎప్పుడు చేస్తారంటూ కొంత అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వానికైతే నివేదిక టీజీపీఎస్సీకి వివరాలు అందజేత అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ రాగానే మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వన్ is three లేకుండా డిఎస్సికి ఇతర రాష్ట్రాల అభ్యర్థులు అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. వారిని తొలగించాలి, డిఈడి బీఈడి అభ్యర్థుల ఆందోళన అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. డిఎస్సిలో నాన్ లోకల్ కోటాలో ఇతర రాష్ట్రాల అభ్యర్థులు కొంతమంది ఓపెన్ ఫైవ్ పర్సెంట్లో సెలెక్ట్ అవ్వలేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయినా వారిని వన్ is త్రీలో పేర్కొన్నారంటూ డిఈడి బీఈడి అభ్యర్థి అయితే పేర్కొనడం జరిగింది. సో వారికి వన్ is to త్రీలో సెలెక్ట్ చేయడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో డిఎస్సి పోస్టులు బ్యాక్లాగ్ అవ్వకుండా చూడాలంటూ వారైతే కోరడం జరిగింది. ఎక్స్ సర్వీస్ పోస్టులకు సంబంధించి కూడా నూట ఇరవై పోస్టులు డిఎస్సిలో బ్యాక్లాగ్ అవ్వకుండా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జనరల్ కేటగిరీలో చేర్చాలంటూ అయితే వారు డిమాండ్ చేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ వీటికి సంబంధించి ఏ అప్డేట్ ఇచ్చినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.